అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మీకోసం ఒక జ్యూస్ తెచ్చిన. జ్యూస్ అంటే ఏదో ఒక జ్యూస్ అనుకుంటారా ఏంది, పండ్ల రసాలని? ఏ అది కాదు, అది ఏప చెక్క జ్యూసు. ఏప చెక్క జ్యూసు, వేప చెక్క జ్యూస్. అది వేప నీళ్ళు అంటాం మేము. మీకోసం జ్యూస్ అని చెప్తాను నేను. అది ఏంటంటే ఎండాకాలం వచ్చిందంటే మనకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాం. ఏంటి? కాళ్ళు పగుళ్ళు, చిగుర్లు మంటలు, కండ్లు మంటలు, వేడి కురుపులు, తర్వాత మూత్రంలో మంట, పిల్లగాళ్ళలో కూడా తిమ్మి పురుగు ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎండాకాలంలో మనం ఎన్నో పాటిస్తాం హెల్త్ కోసం, చలవ కోసం చాలా రకాల పాటిస్తాం. మీరు అవన్నీ చేయండి, చేసినా మంచిదే, కానీ ఇది కూడా కంపల్సరీ పాటించుర్రి. మేము పాటిస్తాం కాబట్టి మీ అందరి కోసం నేను చెప్తాను. అది ఎట్లా ఏంటిది అనేది మీకు ఇప్పుడు చూపెడతా. ఇగో ఇది ఏప చెక్క. ఏప చెట్టు కాడికి పోయి పైనున్న పొరది చెక్కేసి లోపలున్న పేర్లు అంటారు ఇవి. మనం కట్టె కొడితే ఎట్లా పేర్లు వస్తాయి అట్లనే చెట్టుకు చెక్కుకున్న పేర్లు ఇవి. కొంచెం మనకు అవసరం ఉన్న కాడికి ఇగో ఇన్ని పేర్లు తెచ్చిన. ఇది ఒక 2 సార్లు కడిగి మళ్ళీ నీళ్ళల్లో వేసిన. ఇక ఇప్పుడు నేను ఇది కుండలు ఎత్తా. అయితే ఇది నేను కుండల నేనైతే కుండల తయారు చేసుకుంటా. మీరు ఎవరన్నా కుండలు మీకు అందుబాటులో లేకపోతే చేసుకోవాలని అనిపిస్తే మాత్రం స్టీల్ గంజులో చేసుకోండి. కుండల మాత్రం చేసుకుంటే మంచిది. ఇది లేని వాళ్ళు మీరు స్టీల్ గంజులో చేసుకోండి. ఇక ఇప్పుడు చెక్క అయితే లేచిన కదా, ఎన్ని నీళ్లు పోస్తాం మేము, ఎంతమందిని తాగుతామని అన్ని నీళ్ళే పోసుకోండి ఇంట్లో. ఇప్పుడు మేము నలుగురం తాగుతాం మా ఇంట్లో. ఇగో 4 గ్లాసుల నీళ్ళు సాయంత్రం పూట నానబెట్టుకోవాలి. దీన్ని రాత్రి అంతా నానాలి. 2 పోసిన, 3, ఇక 4. ఇక ఇప్పుడు నేను నీళ్లు చెక్క నానబెడతాను. ఈ రోజంతా రాత్రి అంతా నానుతుంది. ఏ టైం కన్నా మీరు నానబెట్టుకోరు, రాత్రి అంతా నానితే అయిపోయి మనకు. ఇక రేపు ఇవి ఎట్లా తాగాలి, ఎంత టైం పాటించాలి, ఏం కలుపుకొని తాగాలి అన్నది నేను రేపు మీకు చెప్తా. ఇప్పుడు ఇది దొర్లుతుంది కదా, ఇట్లా ఒక గంజి మీద పెడతా. ఇక రాత్రి అంతా నానుకుంటా ఉంటుంది. ఏప నీళ్ళు రాత్రి అంతా నానినాయి. ఇక ఇలా తాగాలని చెప్పినా కదా, పొద్దున అయింది. ఇక ఈ కుండలకి వెళ్ళి ఇప్పుడు ఏప నీళ్ళు వడవత్తన్నా. పరిగడుపున తాగాలని చెప్పినా కదా, ఇట్లా వడపోసుకోవాలి. మొత్తం నీళ్ళు వడపోసిన. ఇంట్లో చెక్కలు ఉన్నాయి, ఇట్లా చెక్కలు ఉండాలి. ఒకసారి కుండను మంచిగా మళ్ళీ లోపల కడిగి మళ్ళీ చెక్కేసుకొని మళ్ళీ మనం ఎన్ని నీళ్ళు తాగుతామో అన్ని నీళ్ళు పోసుకొని సాయంత్రమే పోసుకుంటారో మీరు పొద్దుగాలనే పోసుకుంటారో కానీ ఒక రోజు అంతా రాత్రి నైట్ అంతా నానాలి. ఇది ఏ పనీళ్ళని ఇంత గిలాసుడు తాగనక్కర్లేదు, ఇట్లా టీ గిలాసుడైనా ఏం కాదు. ఇప్పుడు మేము నలుగురం అని చెప్పినా కదా, ఇగో 4 గ్లాసులు నానబెట్టిన నిన్న.
ఇగో ఇట్లా అయినాయి నీళ్ళు. ఇక మనం ఎంతమందిని తాగితే అట్లా మీరు మందిని చూసుకొని చెక్కను నానబెట్టుకొని నీళ్ళు పోసుకొని అట్లా 2-3 రోజులు తాగితే చలవ ఈ ఎండాకాలంలో. ఇప్పుడు ఇదైతే చేదు ఉంటుంది, మనం తాగగలుగుతాం పెద్దవాళ్ళం. పిల్లలు ఒకవేళ మీరు పిల్లలు తాగాలని అనుకుంటే ఇప్పుడు ఈ పటిక బెల్లం ఉంది కదా, ఈ పటిక బెల్లం ఇంతంత సుంచన్న తాగినాక నోట్లు వేసుకోమనుండ్రి. లేదు వాళ్ళు అట్లా తినరు అని అంటే ఇంత దంచి చిన్న రొట్లే పౌడర్ చేసి ఇంత చెంచాతో కలిపి ఇయ్యండి కొంచెం. ఇక మన పెద్దవాళ్ళం అయితే చేదైనా మనం తాగలుగుతాం, మంచిది. చేదుతో తాగితేనే ఒంటికి మంచిది. పిల్లల కోసం ఈ నవ్వోతు పటిక బెల్లం ఏదన్నా ఒకటే ఇది ఇయ్యండ్రి పిల్లలకైతే. పిల్లలు వాళ్ళు కాకరకాయ అని ఏం చేదు వస్తువులు తినరు కదా, ఇట్లనన్నా వాళ్ళ కడుపులో పడుతుంది. గింతంత కలిపితే అయిపోయాయి. ఏ పాకు తిన్నట్టు ఉంటుంది. చేదు షుగర్ వాళ్ళకైనా ఎవరికైనా ఆరోగ్యరీత్యా ఇది చాలా బెనిఫిట్ మనకు. ఇది వెనుకటిది, మీ అందరికీ ఇది తెలియాలని నేను, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మన దగ్గర ఏప చెట్లు ఉంటాయి మన అందుబాటులో. ఆ ఏప చెట్టు అంటేనే మనకు ఆయుర్వేదిక మెడిసిన్ అంటారు. అట్లా అందరికీ పనికొత్తదని నేను ఈరోజు ఏప నీళ్ళు మీకు చూపిస్తాను నేను, మీరు అందరూ పాటించుర్రి. మళ్ళీ ఏంటంటే ఏప చెక్క మనందరికీ వెనుకటి నుంచి హెల్త్కు బెనిఫిట్తోనే ఉన్నది. అది ఎట్లా చెప్పన్నా, ఇప్పుడు మనకు చిన్నప్పుడు రాగి తీగలతోని చెవులు కుట్టిస్తారు. కొద్ది రోజులు అయినాక ఆ పుల్లలు రాగి తీగ తీసేసి ఏ పుల్ల పెడతారు ఈ రంధ్రాలల్లా? ఏప పుల్లే పెడతారు. అంటే మన ఒంటికి ఏప పుల్లే మంచిది అని. మళ్ళీ ఇంకొకటి ఏప పుల్లతోని పండ్లు తోముతారు. మళ్ళీ ఇంకొకటి ఏప పండ్లు రాలితే కూడా మంచిగా ఏరుకొని తినేది, కింద పడ్డాయి పండ్లు తీయగా ఉంటుంది, తినాలి అది చలువ అని చెప్పేటోళ్ళు పెద్దవాళ్ళు. వాళ్ళు తింటా అంటే చూసి నేను కూడా తినేదాన్ని. ఇంకొకటి మనకు అది రోకలి బండ, మనం పచ్చళ్ళు నూరుకోవడానికి దానికి దీనికి ఏప చెట్టు కట్టెతోను కూడా రోకలి బండ తయారు చేసి నూరుకుంటాం. అంటే కడుపులో పోవాలి ఎంతో కొంత చేదు అని. ఇన్ని రకాల బెనిఫిట్ ఉన్నాయి. ఈ ఏప నీళ్ళు చేసుకొని తాగకపోవడం మనకు ఎంత అది. అయితే ఇప్పుడు ఇట్లా ఒక 3 రోజులు వరుసగా తాగుర్రి, ఒక 20 రోజులు నెల రోజులు గ్యాపిచ్చి మళ్ళీ ఒక 3 రోజులు తాగుర్రి. ఎండాకాలం పోయేసరికి అట్లా ఒక 5-6 సార్లు తాగుర్రి, మన ఆరోగ్యానికి మంచిది. సరే, ఇక నేనైతే తాగుతాన్నా. పిల్లలు కొద్దిగా కష్టపడతారు, నేను చెప్పింది ఇయ్యండ్రి. ఇప్పుడు నేను చేసిన ఏ పనీళ్ళు మీకు నచ్చింది అని అనిపిస్తే చేసుకొని తాగుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.